అసలు దేశ నాయక్ ఎవరు? బొమ్మరాస్పేట్ మండలం సూర్యనాయక్ తండా నుంచి మహారాష్ట్రకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది?
బాంబేలో సివిల్ కాంట్రాక్టర్ పనిచేసేవాడు అప్పుడు.
అప్పట్లో మహారాష్ట్ర నుంచి హైదరాబాద్ మళ్ళీ ఎందుకు రావాల్సి వచ్చింది?
రెండు వేల ఎనిమిదిలో బాంబే నుంచి హైదరాబాద్ మియాపూర్లో పెద్ద కన్స్ట్రక్షన్ మాకు. ఆ కన్స్ట్రక్షన్లో నా దగ్గర ఒక రెండు వందల మంది లేబర్ పనిచేస్తారు అప్పటికి.
అప్పటికి
కేసీఆర్ దీక్ష దీక్షలో ఆయన పాల్గొన్న తర్వాత ఒకరోజు లాస్ట్ రోజు కేసీఆర్ ఇక చనిపోతాడు, అయిపోతుంది, అల్లకల్లోలం అవుతుంది అని అక్కడున్న బిల్డర్స్ వర్క్ బంద్ చేసిరు.
పాల్గొన్నాడు.
ఆ రోజు లేబర్ని కూడా తొందర పంపించారు.
ఓకే ఓకే అదే సూర్యనాయక్ తండలో సర్పంచ్గా ఎవరిని గెలిపించుకున్నారు?
నేనేం చేసిన అంటే సర్పంచ్ నేనే ఉండాలి, ఉండాలంటే ఏం చేయాలి, మన ఇంటి వాళ్ళే ఉండాలి.
ఓకే, ఇంటి వాళ్ళు ఎవరినొకరిని పెట్టాలి.
ఎవరు పెద్దన్నయ్య కోడలు స్వాతి అని ఉంటుంది, ఆమెకు ఏకగ్రీవంగా సర్పంచ్ చేసేసి
ఓకే, మరి ఏమీ అభివృద్ధి చేయలేరని తెలిసింది నాకు. మీరు బొమ్మరాస్పేట లోకల్లో ఏదో ప్లాట్ ఉంటే ఈ కాంగ్రెస్ కార్యకర్తలు నీ పైన ఏదో దాడి చేస్తుర్రని తెలిసింది.
చేసిర్రు. ఇప్పుడు అధికారం లేదని కాంగ్రెస్ లీడర్లు అందరూ,
ఓకే
ఒక లీడర్ వస్తాడు ఇంకో ఫీట్ వదలమంటాడు, ఇంకో లీడర్ వస్తాడు ఇంకో ఫీట్ అంటాడు, అట్లా చేసుకుంటూ ఆరు ఫీట్ల వరకు వెళ్ళి
ఓకే. ఆ లగచర్ల సంఘటన జరగడానికి మూల కారణం నరేందర్ రెడ్డి అంటున్నారు, ఎంతవరకు నిజం?
కాదు అది. ఎందుకంటే నరేందర్ రెడ్డి ప్రజల మనిషి
ఓకే, అంటే సురేష్ అనే క్యాండిడేట్ని బాగా రెచ్చగొట్టిండు అన్నారు.
కాదు కాదు నరేందర్ రెడ్డి గారు అటువంటి మనిషి కానే కాదు.
ఓకే
ఆయన కాంగ్రెస్ వాళ్ళు పిలిచిన పెళ్లికి వచ్చేస్తాడు, బీజేపీ వాళ్ళు పిలిచిన వచ్చేస్తాడు.
ఓకే.
ఒక
బొమ్రాస్పేట్ మండలం జెడ్పీటీసీగా తన కుటుంబ సభ్యులు అయినటువంటి తన కూతుర్ని ఏ విధంగా గెలిపించుకున్నారు అనే అంశాలపైన ఈ ఇంటర్వ్యూ చూద్దాం.